నమస్తే అండి, నా పేరు పాషా నుండి లొకేషన్ Telangana స్టేట్ సూర్యాపేట అండి. ప్రస్తుతానికైతే ఢిల్లీ అయితే ఉండడం జరిగింది. ఈరోజు డేట్ వచ్చేసి పదకొండో తారీఖు జూను రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం అండి. ఆ, ఈరోజు అయితే ఢిల్లీ అయితే ఉండడం జరిగింది. ఈరోజు ఉదయం రావడం జరిగింది ఢిల్లీలో ఢిల్లీకి. ఆ, ఇంతకుముందు పెట్టిన పదహారు model eco sport silver colour car మూడు లక్షల పదిహేను వేలని పెట్టిన ట్రెండు, అది బెంగళూరు నుంచి ఒక బ్రదర్ అయితే ఫుల్ పేమెంట్ చేయడం జరిగిందండి. మూడు లక్షల పదిహేను వేలు కారు ధర ప్లస్ పదిహేను వేల రూపాయలు ఎన్ఓసి మన కమిషన్, మొత్తం మూడు లక్షల ముప్పై వేలు ఫుల్ ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. నేను అక్కడ ఉండగానే ఆ పేమెంట్ అయిపోయింది. ఈరోజు డెలివరీ తీసుకొని సాయంత్రం కంటైనర్కి ఇస్తా. ఆ వీడియో కూడా మీకు యూట్యూబ్లో పెడతా. ఆ, ఈ కారు కూడా అండి Ford ecosport trend variant అండి. మంచి ప్రైస్లో ఉంది, మంచి ధరలో ఉంది, మంచి ధరలో ఉంది. తక్కువ బడ్జెట్లో కావాలని చాలామంది అడుగుతున్నారుగా, తక్కువ బడ్జెట్లో కావాలని ఈకోస్పోర్ట్లు కావాలని చాలామంది అడుగుతున్నారు. ఆ Ford EcoSport trend variant రెండు వేల పదిహేను ఆగస్టు మంత్. ఆగస్ట్ అంటే జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్, ఎనిమిదో నెల, తొమ్మిది ఎనిమిదో నెల అండి. ఆ Ford EcoSport trend variant రెండు వేల పదిహేను ఆగస్టు మంత్, ఫస్ట్ ఓనరు, సంవత్సరం ఇన్సూరెన్స్ ఉంది, రెండు తాళాలు ఉన్నాయి. గ్రే కలర్ కార్ అండి. ఫిక్స్ రేట్ చెప్తా, ఫిక్స్ రేటు రెండు లక్షల ఎనభై వేలు, రెండు లక్షల ఎనభై వేలు ఢిల్లీ ధర. మన కమిషన్ వేరుంటుందండి. తక్కువ బడ్జెట్లో ఉంది కారు, తక్కువ బడ్జెట్లో ఉంది. ఎవరికైనా కావాలంటే చెప్పండి. రెండు లక్షల ఎనభై వేలు మాత్రమే. టైరు టైర్లు కూడా ఉన్నాయి, బాగానే ఉన్నాయి. టైర్లు కూడా మీకు ఒక సిక్స్టీ సెవెంటీ సిక్స్టీ పర్సెంట్ అట్లా టైర్లు ఉన్నాయండి. డ్రై క్లీన్ అయింది ఇప్పుడే బండి. డోర్లు ఒక్క పీసు మారలే, ఒక ఫ్రంట్ గ్లాస్ తప్పించి మిగతా గ్లాసులు డోర్లు మొత్తం కంపెనీ నుంచి వచ్చినాయండి. ఈకోస్పోర్ట్ డోర్లు మారవండి ఎప్పుడైనా. Pillars complete original. Seat covers చూడొచ్చు. సీట్ కవర్స్ వచ్చేసి వందకి తొంభై శాతంగా సీట్ కవర్స్ ఉన్నాయి. డాష్ బోర్డ్ చూడొచ్చు, పర్ఫెక్ట్ ఉంది. ఈకోస్పోర్ట్లు డోర్లు గీర్లు మారేది చా అసలు అసాధ్యం. Left side door complete original, body lining perfect ఉంది. ఈ టైర్ కూడా అంతే అండి, ఒక అరవై శాతం అట్లా ఉంది. లెఫ్ట్ అండ్ రియర్ వ్యూ ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవు. ఇక చిన్న చిన్న టచ్అప్ అంటే కామన్ అండి. వెనకాలవి కూడా పర్ఫెక్ట్ ఉంది, ఎక్కడ ఎటువంటి సొట్టలు కానీ గీతలు కానీ ఏం లేవు. రూఫ్ రూఫ్ కూడా పర్ఫెక్ట్ ఉంది. రెండు లక్షల ఎనభై వేలు కేవలం. Quarter panel punches complete original, company లేబుల్స్తోనే ఉన్నాయి. Left side quarter panel punches complete original, dickey joints complete original, boot boot space కూడా పర్ఫెక్ట్ ఉందండి.
Rear and right side view ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవు. స్టెప్ని అయితే మామూలుగానే ఉందండి, ఒక టెన్ పర్సెంట్ అట్లా ఉంది stepney. Right side door complete original. Body lining body lining perfect ఉంది. ఇంజన్ మాత్రం ఎక్సలెంట్ ఉందండి, సాలిడ్ ఉంది ఇంజన్. డ్రైవర్ సైడ్ డోర్ కూడా కంప్లీట్ ఒరిజినల్. నాలుగు నాలుగు power windows, child lock. A C మాత్రం దుమ్ము దులుపుతుంది ఒకనే. రీడింగ్ చూడొచ్చు, ఎనభై వేల రెండు వందల డెబ్బై రెండు కిలోమీటర్లు జెన్యున్ రీడింగ్ అండి. ఇంజన్ మాత్రం ఎక్సలెంట్ ఉంది. ఇంజన్ మాత్రం ఎక్సలెంట్ ఉంది. క్లస్టర్లో కూడా ఎటువంటి వార్నింగ్ లైట్స్ కానీ ఏది లేదు. హారన్ పర్ఫెక్ట్ ఉంది, స్టీరింగ్ కూడా పర్ఫెక్ట్ ఉంది. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఎఫ్ఎం సెట్ చేయాలి ఇది. ఏసీ మాత్రం దుమ్ము దులుపుతుందండి, దుమ్ము లేపుతుంది. అసలు ఎండకి తట్టుకోలేకపోతున్నాం ఏసీ లేకపోతే. గేర్లు గేర్లు కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి. బూట్స్ రూఫ్ రూఫ్ కూడా పర్ఫెక్ట్ ఉంది చూడొచ్చు. రూఫ్ కూడా పర్ఫెక్ట్ ఉంది. ఇంజిన్ మాత్రం ఎక్సలెంట్ ఉందండి. బండి చాలా సైలెంట్ ఉంది. ఇంజిన్ మాత్రం సైలెంట్ ఉందండి. ఇప్పుడే వాషింగ్ అయిపోయింది, పర్ఫెక్ట్ ఉంది. Left side quarter left side apron complete original. Front portion మొత్తం original. Right side apron complete original. Bonnet bonnet కూడా కంప్లీట్ గా కంపెనీ లేబుల్స్ ఉంది. ఇదంతా మన దీనికి సంబంధించిన లిక్విడ్ కొట్టిర్రు, వాషింగ్ క్లీన్ చేపించే చేసిన అన్నట్టు. ఇంకా కూడా క్లీన్ అవుతుంది. ఆ డ్రై క్లీన్ చేసే బండి ఇంకా పూర్తిగా డ్రై క్లీన్ కాలేదు. ఇంకా ఇట్లా మన డీజిల్ లాంటిది కొట్టి కొద్దిసేపు వదిలేసి మా తర్వాత వాషింగ్ చేస్తారు. బండి మెరుస్తుంది ఊకనే ఇంజన్ గిట. ఇంకా పూర్తిగా డ్రై క్లీన్ కూడా కాలేదు. అజో అజో ఓకే అండి, వెహికల్ చూశారుగా. Ford ecosport trend variant అండి, రెండు వేల పదిహేను ఆగస్టు మంత్, ఫస్ట్ ఓనర్, ఎనభై వేలు తిరిగింది, జెన్యున్ రీడింగ్, రెండు తాళాలు ఉన్నాయి, ఇన్సూరెన్స్ ఉంది, ఢిల్లీలో ఉంది. ఢిల్లీ ధర వచ్చేసి రెండు లక్షల ఎనభై వేలు, రెండు లక్షల ఎనభై వేలు ఇదే ఫిక్స్ రేట్ అండి ఢిల్లీ ధర. ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. Thank you for watching Genuine Cars Telangana. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. సాయంత్రం వరకు పూర్తిగా డ్రై క్లీన్ అయిపోద్దండి. ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. మంచి ధరలో ఉంది, రెండు లక్షల ఎనభై వేలు కేవలం.